హలో అండి, నమస్తే. నేను చెగోడీలు చేస్తూ ఉన్నాను. ఇంట్లో తినడానికి కాదు, సేల్ చేయడానికి అనమాట. ఇంతకుముందు మీకు చెప్పాను నేను చాలాసార్లు, నేను ఇంట్లో చెగోడీలు చేసి సేల్ చేసేదాన్ని అని చెప్పేసి. ఇప్పటికీ నేను ఆ చెగోడీలు చేస్తూ ఉన్నాను. అది కూడా ఎవరైనా అడిగితే చేసిస్తానన్నమాట. అలాగే ఈరోజు సెకండ్ సాటర్డే, సండే రేపు కాబట్టి పిల్లలకి స్కూల్ కూడా లేదు. ఇక్కడ నేను పక్కన చూపించింది షాంపూ అండి. షాంపూ నిన్న తయారు చేశాను, అది ప్రాసెస్లో ఉంది, దాన్ని కూడా రెడీ చేయాలి. ఈ చెగోడి పని అయిపోయాక వీడియో ఫుల్గా చూడండి, మీకు చాలా విషయాలు తెలుస్తాయి. నేను ఎంత సంపాదించాను ఈరోజు ఒక టూ అవర్స్ కష్టపడ్డానన్నమాట. రెండు గంటల్లో నేను ఎంత ఎర్న్ చేశాను ఈ చెగోడీల వల్ల అని చెప్పేసి మీకు ఒక మంచి ఐడియా కూడా వస్తుంది, ఏం చేయాలి ఎలా అని చెప్పేసి. అలాగే ముందుగా అందరికీ ఈరోజు ఉమెన్స్ డే కదా, హ్యాపీ ఉమెన్స్ డే. ఉమెన్ అంటేనే మెన్ కలిసిన ఒక పదం అన్నమాట. ఇది ఇది అందరి చెప్తూ అందరూ చెప్తూనే ఉంటారు, ఉమెన్లోనే మెన్ ఉన్నారు కదా, ఉమెన్ విజయం వెనుక మెన్ కన్ఫర్మ్గా ఉంటాడు. అలాగే మెన్ బాధపడ్డానికి, మెన్ నాశనం అవ్వడానికి చాలా సమయాల్లో ఉమెన్ కారణం అవుతూ ఉంటారు. ఇలా అంటున్నానని ఏమీ అనుకోవద్దు, ఇదైతే బాగా నిజం, ఖచ్చితమైన నిజం ఇది. అందుకే మెన్ మెన్ అబ్బాయిల్ని బాధ పెట్టడం కొంచెం తగ్గిద్దాం. ఏంటి అమ్మాయి అయి ఉండి అబ్బాయిలకి సపోర్ట్ చేస్తున్నాను అనుకుంటున్నారా? ఏం లేదు, అదంతే, నిజాలు ఇలాగే ఉంటాయి. నిజాన్ని మనం మాట్లాడుకోవాలి, నిజాన్ని నిర్భయంగా మాట్లాడుకోవాలి. ఇప్పుడు చెగోడీల విషయానికి వచ్చేద్దాం. నేను ఈరోజు మూడు కేజీల పిండినైతే కలిపాను. మూడు కేజీల పిండి చెగోడీలోకి ఒక హాఫ్ కిలో పప్పుల పొడి, మీకు తెలుసు పప్పుల పొడిని ఏమంటారు, పప్పుల పొడి అంటారు. అలాగే శనగపిండి అన్నమాట. నేను గిర్నీకి వేసిన శనగపిండి, శనగల్ని తీసుకొని గిర్నీకి ఆడించాను. అది ఒక పావు కిలో వేసాను. మొత్తం ముక్కాలు కిలో ఇది అయితే రెండు కేజీల ఒక పావు కిలో బియ్యం పిండి అన్నమాట. మొత్తం కలిపేసి కొన్ని మసాలాలు కలిపి నేను పిండినైతే రెడీ చేసుకున్నాను. రెడీ చేసుకొని అలా ఒక దాంట్లో పెట్టుకున్నాను అన్నమాట. మూడు సార్లు కలిపాను, కొంచెం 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 కొంచెంగా. ఎందుకంటే పొద్దున్న ఐదున్నరకు లేసాను నేను ఈరోజు, ఆర్డర్లు ఇవ్వాల్సినవి ఉన్నాయి కాబట్టి ఐదున్నర నుంచి తొమ్మిది గంటల దాకా నేనైతే ఈ పని అంతా కంప్లీట్ అయింది, ఒక రెండున్నర గంటల సేపు అన్నమాట. అలాగే ఫస్ట్ ఒకరికి చేసి ఇచ్చేసాను. పది ప్యాకెట్లు చేసి ఒకరికి ఇచ్చాను. ఒక ప్యాకెట్లో నాలుగు ఉంటాయి, ట్వంటీ రూపీస్ ప్యాకెట్ అన్ను ప్యాకెట్ ఐదు రూపాయలు ఒక పీస్ పడుతుంది. అలా పది ప్యాకెట్లు ఒకరికి ఇచ్చాను. నా అక్షిత పడుకునే పడుకొని ఉంది. ఆ తర్వాత తను లేచేపాటికి నేను ప్యాకెట్స్ చేసి రెడీ చేసి పెట్టాను కొన్ని. తను ఇచ్చేసి వచ్చింది. తను బ్రష్ చేసుకొని మళ్ళీ నాతో పాటు చెగోడీల పనిలోకి ఉంది. తనే యోధ, అక్షిత ఇద్దరు నాకు సాయం చేస్తూ ఉంటారు నేను ఏ పని చేసినా సరే. అలా ఫస్ట్ పది ప్యాకెట్లు ఇచ్చాను. మళ్ళీ ఇంకాస్త పిండి కలుపుకున్నాను. ఈసారి ఇరవై ఐదు ప్యాకెట్లకు సరిపడా చేశాను. ఆ తర్వాత మళ్ళీ ఇంకొక ట్వంటీ ప్యాకెట్స్ చేశాను. త్రీ బ్యాచ్ల కింద నేనైతే ఈ చెగోడీలను చేశాను. ఇది బయట ఎక్కడ షాప్లకు వేయడానికి కాదు, ఇంతకుముందు షాప్స్కి వేసేదాన్ని. నేను కాలుస్తూ ఉంటే అక్షిత నాకు చెగోడీలు తిప్పి ఇస్తోంది. చిన్న చేతులు కష్టం, కానీ అలాగే తను చేస్తూ ఉంది, ఇష్టంగా చేస్తూ ఉందన్నమాట. అందుకే చిరాకు కానీ బేజారు కానీ రాలేదు. వాళ్ళిద్దరూ అలా కూర్చుని ఉంటే నేను వీడియో తీశాను. అలాగే ఈ వీడియో చూస్తూనే ఒక లైక్ చేయండి. ఇప్పుడే వచ్చింది అక్షిత, నేను వాయిస్ ఇస్తూ ఉన్నాను. చెగోడీలు వాళ్ళ ఇంటికి చేర్చి వచ్చిందన్నమాట. నేను తయారు చేస్తే తను తీసుకెళ్ళి ఇస్తుంది. కొంతమంది ఏమో ఇంటికి వచ్చి తీసుకుంటారు, రాని వాళ్ళు మాత్రం అక్షితని పంపిస్తాను. అలా పిల్లల్ని పంపించడం ఏంటి అలా ఏం అనుకోవద్దు. పిల్లలకి కూడా అన్నీ తెలియాలి, కష్టాలు నష్టాలు అన్నీ తెలియాలి, వ్యాపారం బుర్రకెక్కాలి ఇప్పటి నుంచే అని చెప్పేసి అన్నిట్లోకి పిల్లల్ని ఇన్వాల్వ్ చేస్తూ ఉంటాను నేను. మీరు కూడా మీ పిల్లలకి అన్నీ తెలియజేయండి. అలాగే నేను ఏ పని చేసినా పిల్లల్ని దగ్గర కూర్చోపెట్టుకొని ఆ పనిలోకి తీసుకోవడం మీరు చాలా వీడియోల్లో చూసే ఉంటారు. చక్లీలు చేయడం అనేది మేము చక్లీలు అంటామండి, మీరు చెగోడీలు అంటారు. చాలామంది ఒక్కో దగ్గర ఒక్కోలాగా పిలుస్తూ ఉంటారు. ఈ చెగోడీలను మనం చేసి సేల్ చేస్తే చాలా లాభం ఉంటుంది. నేను ఖర్చు పెట్టిందేమో ఒక టూ హండ్రెడ్ అనుకుంటున్నాను. అన్నిటికీ మసాలాలకి, పిండికి, శనగపిండికి, పప్పుల పిండికి అన్నిటికీ ఒక రెండు వందలు ఖర్చు పెడితే, అలాగే ఆయిల్ ఒకటిన్నర లీటర్ ఆయిల్ని నేను తీసుకున్నాను. ఆ ఒకటిన్నర లీటర్ ఆయిల్లోనే మూడు కేజీల పిండిని అయితే కాల్చేశాను. ఆ తర్వాత ఆ ఆయిల్ని మళ్ళీ వాడుకోను, నేను ఇంట్లో వంట చేసేటప్పుడు ఆయిల్ని వాడుకుంటాను. మళ్ళీ చెగోడీలు చేయాలంటే ఫ్రెష్ చెగోడీలకి ఫ్రెష్ ఆయిల్ని తీసుకుంటాను. ఒకటిన్నర లీటర్ ఆయిల్ కలిపేసి ఒక రెండు వందలు అనుకుందాం, రెండు వందలు రెండు వందల యాభైయో వేసుకుంటే ఇదొక రెండు వందలు, పిండికి రెండు వందలు, చెగోడీలో కాల్చడానికి ఆయిల్ రెండు వందలు, మొత్తం నాలుగు వందలు అయింది. అలాగే గ్యాస్, మనం నేను వంట చేయాలంటే గ్యాస్ కావాలి కదా, అంతసేపు గ్యాస్ మండిన దానికి ఒక ఎయిటీ రూపీస్ లెక్క వేసుకున్నాను నేను. ఎయిటీ రూపీస్ అంటే కూడా ఎక్కువే, కాకపోతే మొత్తం కలిపేసి ఐదు వందలు అనుకున్నాను. ఐదు వందలు అనుకుంటే నేను పదహైదు వందలు చేశాను అనమాట. చెక్ ఈరోజు చెగోడీలు పదహైదు వందలు వచ్చాయి, పన్నెండు వందలు చేతికి వచ్చాయి, మూడు వందలు ఏమో రేపిస్తానన్నారు. నాకు ఐదు వందలు ఖర్చు పోతే, పెట్టుబడి పోతే వెయ్యి రూపాయలు మిగిలినట్టు. రెండున్నర గంటలు పనిచేసి నేను పదహైదు వందలు సంపాదించాను. ఇది చెగోడీల విషయంలో చాలా ఈజీగా మనం మనీ సంపాదించవచ్చు. ఎందుకంటే బియ్యం ప్రైస్ తక్కువ, అలాగే శ్రమ కూడా కొంచెం తక్కువే. ఈజీగా చేసుకోవచ్చు అనుకున్న వాళ్ళకి శ్రమ తక్కువ, కష్టం అనుకున్న వాళ్ళకి అదేదో పెద్ద కొండలాగా అనిపిస్తుంది, మోయలేని బరువులాగా అనిపిస్తుంది. కాకపోతే నేను పిల్లలు ఈజీగా మాట్లాడుకుంటూనే సంతోషంగా పనిచేసేసుకున్నాం. అస్సలు కష్టం అనిపించలేదు. పిల్లలకి ఈరోజు నేను టిఫిన్ చేయలేదన్నమాట, టిఫిన్ మాత్రం చేయలేదు. పాలు బ్రెడ్ ఉంటే ఇచ్చేసాను. అదొక్క పని ఆగిపోయింది, టిఫిన్ పని ఆగిపోయింది. ఎప్పుడో ఒకసారి డబ్బులు సంపాదించాలంటే ఒక పూట పాలు బ్రెడ్ తింటే ఏమి ఇబ్బంది లేదు కదా. నేను మాత్రం రెండు సార్లు టీ తాగి టిఫిన్ని ఎగ్గొట్టేశాను. ఇక్కడ అక్షి మళ్ళీ చెగోడీలు చేస్తూ ఉంది, నేను కాలుస్తూ ఉన్నాను, యోధా వీడియో తీస్తూ ఉంది. ఫస్ట్లో స్టార్టింగ్లో ఫైవ్ థర్టీకి లేసాను నేను మార్నింగ్. ఫైవ్ థర్టీకి నేను వీడియో నేను చెగోడీలు చేస్తూ ఉంటే వాళ్ళ డాడీ లేసి కాస్త వీడియో తీయమని అడిగితే తీశారు. ఆఖరిగా ఇది ఆఖరు వంతు, మూడో వంతు అన్నమాట. ఒకరికి ఇవ్వాలి, మొత్తం ట్వంటీ ప్యాకెట్స్ ఇవ్వాలి ఒకరికి. ఆ ప్యాకెట్స్ రెడీ చేస్తున్నాను. ఇవి మసాలా అన్నమాట, మసాలా చెగోడి. అక్కడ చిన్న వైట్ బాక్స్లో ఉండేది మసాలా, నేను చేసిన మసాలా. కారపొడి మసాలా వేస్తున్నాము. అలాగే ప్యాకింగ్ కూడా మంచిగా చేసాము. ప్యాకింగ్ చేయడానికి పెద్ద మిషన్ ఏమీ లేదు, దేవుడి దగ్గర ఉన్న దీపం తీసుకొని అంటించి అదే ప్యాకింగ్ చేస్తూ ఉన్నాను. చెగోడీలు కానీ స్వీట్స్ కానీ మన ఇంట్లో తినుబండారాలు చేస్తే ఇందులో బాగా లాభం వస్తుంది కన్ఫర్మ్గా. నేను హోటల్ పెట్టినప్పుడు మంచిగా అమౌంట్ వచ్చేది నాకు, కానీ చిన్న చిన్న కారణాల వల్ల హోటల్ తీసేశాను. కానీ ఈ వంటలు ప్రాసెస్ మాత్రం మానేయలేదు, వంటలు చేసి సేల్ చేస్తూనే ఉన్నాను. నాకు శారీస్ వ్యాపారం కాలేదా అని అడుగుతూ ఉంటారు మీషోలో. లేదండి, శారీస్ వ్యాపారం అవుతోంది. ఎంత వంద ఆర్డర్లు వచ్చినా ఒక రోజుకి ఒక ఒకటిన్నర గంటలో ఆ పని అయితే అయిపోతుంది. అప్పటి నుంచి ఖాళీనే కదా. ఎంత షాంపూ బాటిల్స్ ఆర్డర్ వచ్చినా సరే ఒక అరగంటలో ప్యాకింగ్ చేసి అరగంటలో పోస్ట్ ఆఫీస్కి వేసి వచ్చేస్తాను. ఆ తర్వాత మళ్ళీ ఖాళీనే కదా. అందుకే ఖాళీ ఉన్న సమయాల్లో అస్సలు ఖాళీగా ఉండకుండా ఇలా ఏదో ఒకటి చేస్తూనే ఉంటాను. మీరు కూడా హ్యాపీ ఉమెన్స్ డే, మీరు కూడా కన్ఫర్మ్గా ఏదో ఒకటి ఇంట్లో ఉంటూ రెడీ చేస్తూ ఉండండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అలాగే ఈ వీడియోని కన్ఫర్మ్గా మీరు లైక్ చేయాలి, చాలామందికి వెళ్తుంది. మీకు కూడా చెగోడీలు కావాలంటే చెప్పండోయ్, నేను పంపిస్తాను. టేస్ట్ మాత్రం అదిరిపోయిందండి. వావ్, నిజంగా వావ్. Thank you.